ఉరవకొండలో పాగా వేసేదెవరు? నమస్తే. పయ్యావుల వర్సెస్ విశ్వేశ్వర్ రెడ్డి. ఉరవకొండలో ఎవరు గెలిచినా ఆ పార్టీ ప్రతిపక్షానికే పరిమితం. ఈసారి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా? ఈసారి హోరాహోరీ పోరు తప్పదంటున్న జిల్లా వాసులు. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ఉరవకొండ నియోజకవర్గంలో రాజకీయం రంజుగా మారింది. ఉరవకొండలో పార్టీల గేమ్ ప్లాన్ మారుతోంది. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ స్థానాన్ని వైసీపీ గెలుచుకోగా గత ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించింది. దీంతో ఈసారి గెలిచే పార్టీ ఏది అనేది ఆసక్తిని రేపుతోంది. అనంతపురం లోక్సభ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఉరవకొండ ఒకటి. రాయలసీమలోని యాభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గత ఎన్నికల్లో టీడీపీ మూడు చోట్ల మాత్రమే గెలిచింది. కుప్పంలో చంద్రబాబు, హిందూపూర్లో నందమూరి బాలకృష్ణ, ఉరవకొండలో పయ్యావుల కేశవ్. ఈసారి సీఎం జగన్ ప్రాతినిధ్యం వహించే పులివెందుల సహా యాభై రెండు నియోజకవర్గాల్లో గెలిచి తీరుతామని టీడీపీ చెప్పుకుంటోంది. అందులో ఉరవకొండ ఆ పార్టీకి కంచుకోట. పయ్యావుల కేశవ్ మొత్తం ఆరు సార్లు పోటీ చేస్తే నాలుగు దఫాలు గెలిచి చూపించారు. ఎన్టీఆర్ హయాం నుంచి హార్డ్ కోర్ టీడీపీ కార్యకర్త అయిన కేశవ్ పోటీలో ఎన్నడూ వెనుకంజ వేయలేదు. ఈసారి మాత్రం వైసీపీ వర్సెస్ టీడీపీ రసవత్తర పోరు ఖాయమని అనంతపురం జిల్లా వర్గాలు అంచనా వేస్తున్నాయి. పయ్యావుల ఒక fighting star. Public accounts committee chairman గా ప్రభుత్వాన్ని నిలదీయడంలో ఎప్పుడూ వెనుకాడలేదు. ఉరవకొండ నియోజకవర్గం అభివృద్ధి కోసం సొంత నిధులను కూడా ఖర్చు పెట్టారు. రెండు వేల ఎకరాల పొలమున్న భూస్వాముల కుటుంబంలో పుట్టిన కేశవ్ ఎన్నడూ తనను తాను సంపన్నుడిగా భావించలేదు. ఇటీవలే తన ఆరు ఎకరాల పొలాన్ని పేదల ఇళ్ల నిర్మాణం కోసం ధారాదత్తం చేశారు. వైసీపీ నుంచి పార్టీ మారాలన్న ఒత్తిడిని తట్టుకున్నారు. అయినా ఏదో తెలియని వెలితి కనిపిస్తూనే ఉంది. ఉరవకొండ నియోజకవర్గాన్ని కేంద్రంగా చేసుకుని గత రెండున్నర దశాబ్దాలకు పైగా రాజకీయాలు చేస్తున్న పయ్యావులకు లక్ చిక్కడం లేదు. ఉరవకొండలో నాలుగు సార్లు గెలిచినా ఆయన దురదృష్టవంతుడిగానే పేరొందారు. పార్టీ అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి వై శివరామరెడ్డి చేతిలో ఓడిపోయారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్న రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అక్కడ వరుస విజయాలు సాధించారు. తిరిగి రాష్ట్ర విభజన జరిగి రెండు వేల పద్నాలుగులో ఏపీలో టీడీపీ అధికారంలోకి వస్తే పయ్యావుల ఉరవకొండలో వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన సమయంలో పయ్యావుల గెలిచారు. దీనిని బట్టి గత నాలుగు ఎన్నికల్లోనూ ఆయన గెలిస్తే పార్టీ ప్రతిపక్షంలో ఉండటం, ఆయన ఓడితే పార్టీ అధికారంలోకి రావడం జరిగాయి. దీంతో రాజకీయంగా ఉన్నత స్థానాలకు ఎదగాల్సిన ఆయన పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉంది. ఉరవకొండ నియోజకవర్గంలో విశ్వేశ్వరరెడ్డి పరిస్థితి పయ్యావుల కేశవ్ మాదిరే ఉంది. విశ్వేశ్వరరెడ్డి తొలి నుంచి జగన్తోనే ఉన్నారు. ఆయన రెండు వేల పద్నాలుగులో గెలిచినా ప్రభుత్వం అధికారంలోకి రాలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి పయ్యావుల కేశవ్ చేతిలో ఓటమిని చవిచూశారు. ప్రస్తుతం ఉరవకొండ వైసీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న విశ్వేశ్వరరెడ్డి మరోసారి పయ్యావులను ఢీకొడుతున్నారు. అయితే అంతర్గత విభేదాలతో వైసీపీ అల్లాడిపోతోంది. విశ్వేశ్వరరెడ్డి వర్సెస్ ఎమ్మెల్సీ శివరామిరెడ్డి అన్నట్లుగా వైసీపీ రాజకీయం నడుస్తోంది. వైసీపీలో గ్రూపు తగాదాలకు తోడు విశ్వేశ్వరరెడ్డిపై ఉన్న అవినీతి ఆరోపణలను టీడీపీ టార్గెట్ చేసింది. ఇటీవల నియోజకవర్గంలో ఓటర్ల జాబితాలో గోల్మాల్ జరగడంతో ఇద్దరు అధికారులను ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. అప్పటి నుంచి వైసీపీకి కేశవ్ మరింత టార్గెట్ అయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రం మొత్తం ఇప్పుడు ఉరవకొండ వైపు చూస్తోంది. వైసీపీ పట్టు బిగిస్తే కేశవ్ ఎలా తట్టుకొని నెగ్గుకు వస్తారన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎందుకంటే జగన్ ఉరవకొండపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. చంద్రబాబుకు కేశవ్ అత్యంత సన్నిహితుడు కావడంతో ఆయన్ను ఓడించడం కోసం జగన్ ప్రత్యేక దృష్టి పెడతారని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇంకో విచిత్రం ఏమిటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీ రెండంటే రెండే సీట్లు గెలుచుకుంది. ఉరవకొండ, కదిరిలో విజయం సాధించింది. అప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీకి అదే పరిస్థితి ఎదురైంది. తెలుగుదేశం పార్టీ అనంత జిల్లాలో ఉరవకొండ, హిందూపూర్లో మాత్రమే విజయం సాధించింది. దీంతో ఈసారి జిల్లాలో ఫలితాలు ఏ విధంగా వస్తాయనేది చర్చనీయాంశంగా మారింది. మొత్తంగా ఉరవకొండలో ఎవరు గెలిచినా ఆ పార్టీ ప్రతిపక్షంలో ఉంటుందనే సెంటిమెంట్ ఉంది. ఈసారి కూడా అది వర్కౌట్ అవుతుందా లేదా చూడాలి.